ఏంది రోహిత్ అన్న ఇది? నువ్వు కోహ్లీ అన్న ఇద్దరు 2027 వరల్డ్ కప్ అయ్యేదాకా ఎవ్వరికి వినేటట్టే లేరు కదా. ఆస్ట్రేలియాతోని సిరీస్ ఆడి రన్స్ కొట్టిల్లు, మొన్నటికి మొన్న సౌత్ ఆఫ్రికాతోని సిరీస్ ఆడి రన్స్ కొట్టిల్లు. ఇక పోనీ డొమెస్టిక్ క్రికెట్కు పంపిస్తే ఆడనన్న అవుట్ అవుతారు కావచ్చు అనుకుంటే అల్లకు పోయి కూడా సెంచరీలు చంపిల్లు. అసలు ఏందన్నా మీరు ప్రపంచానికి ఏం ప్రూవ్ చేద్దాం అనుకుంటాళ్ళు? లేకపోతే ఏంది రాహుల్ తమ్ముడు, వరుసగా 2-3 మ్యాచ్లు ఫెయిల్ అయితే మొత్తానికే పక్కకు పెడదామని చూసిల్లు. గట్ల పక్కకు పెడితే పోవడానికి అల్లటప్పగా వచ్చిన వాళ్ళం కాదు కదా. 10 సంవత్సరాలు ఇన్నింగ్స్ తర్వాత ఇన్నింగ్స్, ఒక టీం తర్వాత ఇంకో టీం మీద సెంచరీలు కొట్టుకుంటా కొట్టుకుంటా వచ్చినావు ఇక్కడ దాకా. కరెక్ట్ చెప్పినావు రోహిత్, మేము రిటైర్ కావాలంటే మా అంతటా మేము కావాలి తప్ప మమ్మల్ని ఇంకొకరు రిటైర్ కమ్మని చెప్పొద్దు. ఏంది రోహిత్ అన్న ఇది? పాపం సిక్కిం టీం అని కూడా చూడకుండా 155 రన్స్ చంపినావు, 18 ఫోర్లు కొట్టుడేంది, 9 సిక్స్లు చంపుడేంది? పాపం పిల్లగాళ్ళని కూడా చూడవా? అరే కాదా అయ్యర్ తమ్ముడు, పిల్లగాళ్ళకు కూడా తెలియాలి కదా హిట్ మ్యాన్ ఆట ఎట్లుంటుందో. వట్టిగా ఇంటర్నేషనల్ క్రికెటర్స్కి తెలిస్తే ఎట్లా? కొత్తగా వచ్చే పిల్లగాళ్ళకు కూడా తెలియాలి. వాళ్ళు కూడా వాళ్ళ పిల్లగాళ్ళతోని ఫ్రెండ్స్తో చెప్పుకుంటారు, అరే మేము ఒకరోజు హిట్ మ్యాన్తో మ్యాచ్ ఆడినాం, పిచ్చ కొట్టుడు కొట్టిండని. కోహ్లీ అన్న నువ్వైతే ఇంకా హైలైటు. రోహిత్ అన్ననన్న నెక్స్ట్ మ్యాచ్లో డక్అవుట్ అయ్యిండు. నువ్వు ఫస్ట్ మ్యాచ్లో 131, తర్వాత మ్యాచ్లో 77. నాకెందుకో నువ్వు 100 సెంచరీలు కొట్టేదాకా రిటైర్ కావనిపిస్తుంది. అట్లా కాదు పాటిదార్ తమ్ముడు, కింగ్తో మ్యాచ్ అంటే ఎట్లుండాలి? రోహిత్ ఏం చెప్పిండు? కొత్త కొత్త పిల్లగాళ్ళు అందరూ వస్తారు మ్యాచ్ ఆడడానికి, వాళ్ళకి తెలియాలి కదా ఇంటర్నేషనల్ క్రికెట్లో ఆట ఎట్లుంటుందో. మాతో ఆట అంటే వట్టిగానే ఉంటుందా మరి? అవ్వా, ఒకరితోని కాంపిటీషన్ పోయిందో లేదో ఇంకొకరు పోటీకి వచ్చిల్లు. ఒక్కొక్కసారి క్రికెట్ ఆడాలన్న మూడు ఉత్సాహం అన్నీ మింగుతాయి. ఏమైంది శాంసను, ఎందుకంత ఫీల్ అవుతాను? ఇప్పుడు గిల్లు కూడా out of competition, opening spot నీదే కదా. నీదేమున్నది స్కై, నువ్వు ఆడినా ఆడకున్నా టీంలో కెప్టెన్ అని పేరు చెప్పుకొని కంటిన్యూ అయితేనే ఉంటావు. మొన్నటిదాకా గిల్లుతోని కాంపిటీషను, సరే గిల్లుతోని కాంపిటీషన్ పోయింది అనుకునే టైంకి మళ్ళీ స్క్వాడ్లోకి ఇషాన్ కిషన్ వచ్చిండు. సరే వచ్చినోడు సైలెంట్గా ఉన్నాడా అంటే ఎలాంటి ఫామ్లు ఉన్నాడు. మొన్నటికి మొన్న సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో సెంచరీలు హాఫ్ సెంచరీలు చంపి జార్ఖండ్ని ట్రోఫీ గెలిపించిండు. నిన్నటికి నిన్న విజయ్ హజారే ట్రోఫీలో జస్ట్ 34 బాళ్ళల్లో సెంచరీ చంపిండు. 39 బాళ్ళల్లో 125 రన్లు, 14 సిక్స్లు కొట్టిండు, 14 సిక్స్లు. ఇప్పుడు నేను 1-2 ఇన్నింగ్స్ చక్కగా ఆడకపోయినా అంటే డైరెక్ట్గా ఇషాన్ కిషన్ వస్తాడు ప్లేయింగ్ లెవెల్కి. ఇంకేమున్నది ఇక, కథ మళ్ళీ మొదటికే వస్తుంది. అరే దానిలో ఏమున్నది సంజు, ప్రతి స్పాట్కి కాంపిటీషన్ ఉంటుంది. నువ్వు ఆ 2-3 ఇన్నింగ్స్లు ఎందుకు ఫెయిల్ కావాలి? నీకు దొరికిన ప్రతి ఛాన్స్ని నువ్వు కూడా ఉపయోగించుకో. నీదేమున్నది స్కై బ్రో, ఎన్ని మ్యాచ్లు ఆడకపోయినా కానీ టీంలో కంటిన్యూ అవుతావు. ప్రతి ఇన్నింగ్స్ మంచిగా ఆడినా ఉంటావు ఉన్నావు అన్న డౌట్ ఉంటే అప్పుడు తెలుస్తుంది నీకు. అరే సంజు అన్న, నువ్వెందుకు టెన్షన్ పడతాను? నేనేమన్నా నీ స్పాట్లనే ఆడతా అంటన్నా? ఎక్కడైనా ఆడతా, ఆట వచ్చినోనికి అడ్డే ఉండదు. నేను ఎస్ఆర్హెచ్కి 1 డౌన్ ఆడినా, డొమెస్టిక్ క్రికెట్లో మిడిల్ ఆర్డర్లో ఆడినా, ఎక్కడైనా ఆడే సత్తా నాకున్నది. ఛాన్స్ దొరికితే కురుక్షేత్రంలో అభిమన్యుని లెక్క చెలరేగిపోతా. నీ స్పాట్కి నా స్పాట్కి ఏం సంబంధం లేదు, నువ్వు ధైర్యంగా ఆడుకో.
నీకు అర్థమైతలేదు కిషాన్ తమ్ముడు, నువ్వు వికెట్ కీపర్ బ్యాట్స్మెనే, నేను వికెట్ కీపర్ బ్యాట్స్మెనే. అదొక పాయింట్ చాలు. అయితే ఒక పని చేయన్న, నువ్వు కూడా మా లెక్క కన్సిస్టెంట్గా పర్ఫార్మెన్స్ ఇయ్యి. ఇక ఇప్పటి నుండి నేను చేయబోయేది అదే. ఈసారి నన్ను టీంలోకి వెళ్ళి ఎవ్వరు బయటికి పంపలేరు. ఏంది వైభవ్ తమ్ముడు, అంతా ఓకేనా? అంతా ఓకే అన్నా. మొన్ననే మా బీహార్ టీము అరుణాచల్ ప్రదేశ్ మీద 50 ఓవర్లలో 574 రన్స్ కొట్టినాం. It's a history. అవునా? అలా నీ కాంట్రిబ్యూషన్ ఎంత తమ్ముడు? 84 బాళ్ళల్లో 190 రన్స్ కొట్టినా అన్న, 18 ఫోర్లు 15 సిక్స్లు, ఊచకోత కోసిన. తమ్ముడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఆడేది విజయ్ హజారే ట్రోఫీ ప్లేటు. ప్లేట్ అంటే అప్కమింగ్ టీమ్స్, ఇప్పుడిప్పుడే పైకి వస్తున్న టీంలను ఆడిస్తారు. ఇక్కడైతే ఏందన్నా, గంత పెద్ద ఇన్నింగ్స్ ఆడిన నన్ను నువ్వు మెచ్చుకుంటలేవు. తమ్ముడు, ఐపీఎల్లో నిన్ను మన ద్రావిడ్ సాబు ఇంటర్నేషనల్ ప్లేయర్లతోనే ఆడిచ్చిండు. ఆడిచ్చిండా ఆడియలేదా? ఆడిచ్చిండన్న. ఐపీఎల్లో నేను మంచి మంచి టీమ్స్కి ఆపోజిట్గా ఆడి ఆ ఎక్స్పీరియన్సే వేరు. మరి నువ్వేం చేసినావు తమ్ముడు? నేనేం చేసినా అన్న, మొన్నగా పిల్లి బిత్తిరి పాకిస్తాన్తోని అండర్-19 ఏసియా కప్ ఓడిపోయి వచ్చి మళ్ళీ ఏం చేసినా అంటాను. మన దగ్గరికి వచ్చి మన వాళ్ళ మీద పిచ్చిలేసినట్టు సిక్స్లు ఫోర్లు చంపుడు కాదు, ఇంకా పాకిస్తాన్ వాళ్ళతో ఓడిపోయేస్తారా? మన వాళ్ళ దిక్కు ఛాన్స్ దొరికినప్పుడల్లా వాళ్ళని కుక్కలు కొట్టినట్టు కొడతా అంటే మీరేమో గిది చేయబడుతురి. ఇంకా ఆయుష్ మాత్రమేమో సిఎస్కేలో ఆడిండు, నువ్వేమో ఆర్ఆర్ కాడినావు. మీకు ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్ ఇస్తే కూడా గా అండర్-19 పాకిస్తాన్తో గెలవకపోతురి. 190 రన్స్తో ఓడిపోతారా వేనన్నా? నేను కనుక కోచ్ ఉండేది ఉంటే మీకు బెల్ట్ ట్రీట్మెంటే పడుతుండే. అది కాదన్నా, ఏదో బై మిస్టేక్లా జరిగిపోయింది. మనం గెలవాల్సిన మ్యాచే అది. ఏంది బై మిస్టేకు? మళ్ళా బై మిస్టేక్ అనకుల్లి. మళ్ళా గీ విజయ్ హజారే ప్లేట్ ఆడుకుంటా సెంచరీలు చంపుతున్నావా? అక్కడేం చేసినావు? అట్లా కాదు కోహ్లీ భయ్యా, మన అండర్-19 టీం అనుకో, మన ప్లేయర్లు అందరూ 19 ఇయర్స్ లోపే ఉంటారు జెన్యూన్గా. కానీ పాకిస్తాన్ టీంలో అండర్-19 అంటే 25, 26, 27 సంవత్సరాల వాళ్ళు కూడా ఆడుతూ ఉంటారు, మీకు తెలిసిందే కదా. గందుకే కదా తమ్ముడు ఐపీఎల్లో నేను గంతగంట ఎక్స్పీరియన్స్డ్ బౌలర్లతో ఆడిపించినావు. నేను ఆయుష్ మాత్రే ఇద్దరమే కదా అన్న ఆడింది, మిగిలిన టీం అంతా ఏడాడిల్లు ఐపీఎల్లా. ఎనీవే నెక్స్ట్ సారి ఇది రిపీట్ కానీ అంతే. రూటు ఏంది మన పరిస్థితి గిట్లయింది? యాషెస్ అని ఎగేసుకొని అచ్చుడేంది? గీ ఆస్ట్రేలియా వాళ్ళు మనల్ని ప్రతి మ్యాచ్లో ఓడించుడేంది? ఒక్కొక్కసారి మనం టెస్ట్ క్రికెట్లో గెలుస్తామా గెలవమా అని భయం అవుతుంది. ఏమో స్టోక్స్, నాకు కూడా ఏం అర్థమైతలేదు. స్టార్క్ ఆడితేనో ప్రతిసారి స్టార్కే అవుట్ చేస్తాండు. సరే ఒక మ్యాచ్లోనేమో ఒక కమిన్స్ వచ్చిండు, ప్రతిసారి ఆ కమిన్సే అవుట్ చేసిండు. వీళ్ళ దేశానికి వచ్చి వీళ్ళని ఓడించుడు అంటే మామూలు విషయం కాదు. బాధపడకుల్లే, గా ఇండియా చేతిలో పాకిస్తాన్ ఎప్పుడు ఎట్లా ఓడిపోతుందో మీరు కూడా మా చేతిలో ఓడిపోతారు యాషెస్ పేరు చెప్పుకొని. గంతే. స్మిత్, మీ టైం నడుస్తుంది కాబట్టి ఊకున్నావే, ఏదో రోజు టెస్ట్ క్రికెట్లో మళ్ళీ మా టైం వస్తుంది. అది కాదు స్టోక్స్, అసలు గా స్టార్కు రిటైర్ కాకుంటే ఇంకేం చేస్తాడు చెప్పు? బౌలింగ్ చేస్తాడు, ఉన్న వికెట్లన్నీ ఆయనే తీస్తాడు. బ్యాటింగ్ చేస్తాడు, 50 కొట్టేదాకా అవుట్ అయితలేడు. ఏజ్ పెరిగే కొద్దీ ఇంకింత మంచిగానే ఆడతాడు తప్ప ఆట మాత్రం తగ్గుతలేదు. మనం ఈ సిరీస్ మొత్తం ఓడిపోవడానికి కారణమే గా స్టార్కు. మన బౌలర్ల కంటే మంచి బౌలింగ్ చేస్తాడు, మన బ్యాట్స్మెన్ల కంటే మంచి బ్యాటింగ్ చేస్తాడు. ఏం చేద్దాం? ఏం చేసుడు లేదు. ఆస్ట్రేలియా టీంలో నేను ఉన్నంత వరకు మీరు మా దగ్గరికి వచ్చి టెస్ట్ మ్యాచ్ గెలుస్తాం అనుకుంటే అది కలే. అవునువే బాబరు, మీరు ఈ పాకిస్తాన్ని బిస్కెట్ చేసింది సరిపోదా? మళ్ళీ పోయి పోయి గా ఆస్ట్రేలియాలో బిగ్ బ్యాష్ టీంని కూడా మొగ్గ కూడా పిత్తాలు. అసలు మీ ఆట చూసి మిమ్మల్ని ఎవరు గా బీబీఎల్లో తీసుకున్నది? మా ఆటకేమైంది భయ్యా? బాబర్ ఆజం బీబీఎల్ ఆడడానికి వస్తాడంటే సిడ్నీ సిక్సర్స్ రేంజ్ ఎక్కడికో పోయింది. ఏందివే ఎక్కడికో పోయింది? 5 బాళ్ళలో 2 రన్లు కొట్టినావు ఫస్ట్ మ్యాచ్లో, 10 బాళ్ళలో 9 రన్లు సెకండ్ మ్యాచ్లో కొట్టినావు, తర్వాత 50 కొడితే అది కూడా 40 బాళ్ళలో కొట్టినావు. ఇక నిన్ను నమ్ముకున్నందుకు సిడ్నీ సిక్సర్స్, గా రిజ్వాని నమ్ముకున్నందుకు మెల్బోర్న్ రెనిగేట్స్ ఎక్కడికో పోతాయి. తప్పు మాట్లాడుతున్నావు భయ్యా, వాళ్ళు మమ్మల్ని నమ్ముకోలే, మేమే వాళ్ళని నమ్ముకున్నాం. మన బోర్డు మనము వాళ్ళని రిక్వెస్ట్ చేసి చేసి మీరు పైసలు ఇవ్వకున్నా మంచిదే వట్టిగానే వచ్చి ఆడతామంటే ఆడిపించుకుంటారు. ఏం బాధపడకుల్లితి, మీరు ఆడే ఆట చూసి ఎట్లయినా మళ్ళీ బెంచ్ మీదనే కూర్చోబెడతారు. కోహ్లీ అన్న, టీంలో నేను ఉన్నాక కూడా మీరు వెంకటేష్ అయ్యర్ని పట్టుకొచ్చుకున్నారు, అయినా మంచిదే. మీతో పాటు డొమెస్టిక్ క్రికెట్లో విజయ్ హజారే ట్రోఫీలో అదే రోజు నేను కూడా సెంచరీ చంపిన. వట్టుట్టి సెంచరీ కాదు, గా ఇషాన్ కిషన్ టీం మీదనే వాళ్ళు 412 రన్స్ కొడితే దాన్ని చేజ్ చేయించిన 147 కొట్టి అలా 10 ఫోర్లు 7 సిక్స్లు. నన్ను మాత్రం మర్చిపోకుల్లి. పాడికల్ తమ్ముడు, బెంగళూరు టీము నీ సొంత హోమ్ టీము. ఒకసారి నిన్ను రిలీజ్ చేసి తప్పు చేసినావనే మళ్ళీ తెచ్చుకున్నాం. పాటిదార్ తమ్ముడు వెంకటేష్ అయ్యర్ని ప్లేయింగ్ లెవెల్లో పెడితే నేను నిన్ను పెడతా, ఇద్దరు ఆడుతురు, టెన్షన్ పడకుల్లి. నువ్వు ఆ మాత్రం ఇంటిస్తే చాలన్నా చెలరేగిపోతా.
సో ఫ్రెండ్స్, ఈ స్పూఫ్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ప్రస్తుతం జరుగుతున్న క్రికెట్ న్యూస్ అన్ని కవర్ చేసి స్పూఫ్ అయితే చేసిన, ఎందుకంటే ప్రస్తుతం కంటెంట్ ఏం లేదు కాబట్టి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలంటే ఐడియాస్ ఏమైనా ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మన వీడియోని జస్ట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్లో మాత్రమే చూడండి, మిగిలినవేం పట్టించుకోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.